ఇక ఎంబీబీఎస్ ఫీజు నాలుగున్నరేళ్లకే ఐదేళ్ల పేరుతో వసూలు కుదరదు. కోర్సును తొమ్మిది సెమిస్టర్లుగానే పరిగణించాలి. మొత్తం ఫీజును ఐదు సమవాయిదాల్లో కడితే సరిపోతుంది. ఫెయిల్ లేదా డిటైన్ అయిన విద్యార్థుల వార్షిక ఫీజును మళ్లీ చెల్లించొద్దు. ప్రైవేటు మెడికల్ కాలేజీలకు స్టేట్ రెగ్యులేటరీ కమిటీ క్లారిటీ అంటూ ఇక ఎంబీబీఎస్ ఫీజు ఇప్పటి నుంచి నాలుగున్నర ఏళ్లకేనట. ఇక ఐదేళ్ల పేరుతో వసూలు చేయకూడదని చెప్పి చెప్పడానికి వార్త వచ్చింది. కోర్సును తొమ్మిది సెమిస్టర్లే పరిగణించాలి. ఇక నాలుగున్నర ఏళ్ళే, పది సెమిస్టర్లుగా పరిగణిస్తే ఐదేళ్ళు అవుతుంది. అందుకే తొమ్మిదిన్నర ఏళ్లలోనే ఆ ఫీజు అంతా ఉండ సారీ తొమ్మిదిన్నర తొమ్మిది తొమ్మిది సెమిస్టర్లుగానే తీసుకోవాలి ఎంబీబీఎస్ ఫీజు నాలుగున్నర ఏళ్ళకే అని చెప్పి చెప్పారు. ఇక వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్, ప్రభుత్వ ఎయిడెడ్ విద్యా సంస్థల్లో అవకాశం, ప్రవేశానికి ఐదేళ్ల గరిష్ట వయోపరిమితి సడలింపు, విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ ఉత్తర్వులు అంటూ ఇక వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ అట. ఏంలా ప్రభుత్వ అట్లే ఎయిడెడ్ విద్యా సంస్థలలో అవకాశం ఇస్తారట. సో లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా వరుసగా రెండోసారి ఎన్నిక, ఇండియా అభ్యర్థి సురేష్ పై విజయం, సభాపతిగా రెండోసారి ఎన్నికైన ఐదో వ్యక్తిగా రికార్డ్. సభలో రాహుల్ మోడీ షేక్ హ్యాండ్ అంటూ నిన్న చూసినాం కదా, ఇద్దరు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకున్నారు. ఇక ఇగో ఇదే నేను ఇట్లా అంటున్నా, అట్లా వస్తూనే ఉంది ఫోటో. బుధవారం లోక్సభలో షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. కొంత నరేంద్ర మోదీ కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. అంటే గతంలో లాగా లేడు. గతంలో ఉన్న ఆ పవర్ ఏదైతే ఉందో, గతంలో ఉన్నటువంటి ఆ ప్రభ కొంత తగ్గినట్టు అనిపిస్తుంది. కాబట్టి కొంత తను కూడా కొంచెం ఒక స్టెప్ దిగినట్టే కనిపిస్తూ ఉంది. అంతకుముందు ఉన్నట్టు లేడు. అంతకుముందు సాక్షాత్తు ప్రధానమంత్రిగా ఆ సీట్లో కూర్చున్నప్పుడు రాహుల్ గాంధీ అటు పక్క నుంచి వచ్చి కౌగులించుకొని వెళ్ళిపోతే కూడా ఆ రోజు చాలా లైట్గా చాలా లైట్గా ఈలో పిచ్చోడు ఉన్నాడు అన్నట్టుగా లైట్ తీసుకొని ఆ రోజు పెద్దగా స్పందించలేడు. కానీ అక్కడి నుంచి ఇప్పుడు చాలా ప్రేమపూర్వకంగానే కనిపిస్తా ఉంది. సో ఇంకా తగ్గుతా వస్తున్నప్పుడు ఎవరైనా తగ్గాల్సిందే కదా, పరిస్థితులు బాగాలేనప్పుడు. సో అప్పుడు అన్నీ బాగున్నప్పుడు ఎవరైనా ఎట్లా అంటే అట్లా ఉంటారు. కానీ సో కొంత కొంత తగ్గుతూ మొన్న ఇచ్చినటువంటి మెజారిటీ కావచ్చు, లేకపోతే ఇటుపక్క నితీష్ అటు చంద్రబాబు లేకపోతే ఇలా ప్రభుత్వం ఏర్పడకపోయే పరిస్థితి కావచ్చు, అన్నీ కూడా కొంత తేడా చూపిస్తాయి కదా. సో ఇప్పుడే ఎట్లా ఉందంటే భవిష్యత్తులో ఇంకెట్లుంటుందో అని చెప్పి కొంచెం అంతకుముందు కంటే తన ప్రవర్తనలో కొంత తేడా కనిపిస్తా ఉంది. సో స్వీకరించే విధానంలో, సో అది మేము నిన్న చూసాం, అది వీడియోలో కనపడింది కూడా. ఈవెన్ స్పీకర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పైన పరిచయం చేసుకొని స్పీకర్కు విషెస్ చెప్పి వస్తా ఉన్నప్పుడు సో తను ఇచ్చేసిన తర్వాత తన పక్కకు వచ్చి రాహుల్ని you you go అని చెప్పి పంపించిండు. సో ఆ ఆ తేడా కనిపిస్తా ఉంది గతం కంటే. సో ఇక నీ కీలక నియామకాల్లో రాహుల్ ముద్ర, లోక్సభలో ప్రతిపక్ష నేతగా స్పీకర్ గుర్తింపు, సిబిఐ నుంచి ఎలక్షన్ కమిషన్ వరకు ఎంపిక ప్యానెల్లో చోటు, పార్లమెంటరీ కమిటీలో సభ్యుడిగా రాహుల్, ప్రధానితో సమానంగా ఒపీనియన్ చెప్పే ఛాన్స్ అంటూ చూసిండ్రా. ఇక పార్లమెంటరీ కమిటీలో కూడా సభ్యుడిగా రాహుల్ ఉన్నాడు. సో సిబిఐ నుంచి ఎలక్షన్ కమిషన్ వరకు ఎంపికల ప్యానెల్లో చోటు కూడా దక్కింది ఆయనకి. సో అందుకోసం ఇప్పటి నుంచి ప్రధానితో సమానంగా కూడా ఒపీనియన్ చెప్పే ఛాన్స్ వచ్చింది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందంటే కొంత స్థాయి పెరుగుతూ ఉంది రాహుల్ గాంధీ, భవిష్యత్తులో ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది.
వరుసగా రెండోసారి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా వాయిస్ ఓటు ద్వారా ఎన్నికైన బీజేపీ ఎంపీ పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా బాధ్యతలు. ప్రధాని మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ అభినందనలు. ఎమర్జెన్సీని ఖండిస్తూ స్పీకర్ తీర్మానం, ప్రతిపక్షాల ఆందోళన. తొలి రోజే నిరసనల మధ్య సభ వాయిదా అంటూ అది. ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యం ఎక్కడా?